సూర్యాపేట జిల్లా కేంద్రంలో ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి ఎదురుగా సోర్సింగ్ ఉద్యోగుల ధర్నా గత ఐదు నెలలుగా జీతాలు ఇవ్వడం లేదని ఆవేదన నిన్న కలెక్టరేట్ లో తమ సమస్యల మీద విన్నవించిన అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడు అశోక్ ను అక్రమంగా అరెస్ట్ చేశారని ఆయనను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ పెండింగ్ లో ఉన్న జీతాలను విడుదల చేయడంతో పాటు ప్రతి నెల ఐదో తేదీ లోపే జీతాలను చెల్లించాలంటున్న ఉద్యోగులు ఔట్ సోర్సింగ్ ఉద్యోగులు విధులు బహిష్కరించడంతో ఓపీ సేవలు నిలిచిపోయి తీవ్ర అవస్థలు పడుతున్న రోగులు షానాజ్ అండి సూర్యాపేట్ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ లో డిగా విధులు నిర్వహిస్తున్నాను గత ఐదు నెలలుగా మాకు జీతాలు ఇవ్వడం లేదు దీని గురించి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్లి ప్రస్తావన జరిగించడం జరిగింది కనీసం మా సూపర్డెన్ సార్ కూడా దీని గురించి స్పందించడం లేదు రూమ్ రెంట్ గాని పిల్లల ఫీజులు కానీ కనీస ఆర్థిక ఇబ్బందులు అనేవి చాలా ఎదుర్కొంటున్నాం దయచేసి మా విన్నపాలన్నింటినీ తొందరగా అమలు చేయాలని కోరుకుంటున్నాం మా అధ్యక్షుడు గౌరవనీయులైన అశోక్ గారిని అరెస్ట్ చేయడం జరిగింది ఆయనను వెంటనే విడుదల చేయాలని మేము కోరుకుంటున్నాం ఒక నెల రెండు నెలలు మూడు నెలలు అండి కనీసం ఆరు నెలలు అంటే కనీస అవసరాలు తీసుకోవడానికి కూడా మా వల్ల కావట్లేదు దీని గురించి వెంటనే కలెక్టర్ గారు స్పందించాలని కోరుకుంటున్నాం ధర్నా చేయడం కోసం అండి ధర్నా చేస్తున్నామని చెప్పి ముందుగా తెలుసుకుని నా పేరు రామారావు నేను సూర్యాపేట జిల్లా జనరల్ ఆసుపత్రిలో ఔట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్నాను మాకు ఐదు నెలల నుంచి వేతనాలు రావట్లేదు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము మా పిల్లల స్కూల్ ఫీజులు కట్టలేకపోతున్నాం రూమ్ కిరాలు కట్టలేకపోతున్నాం తినడానికి తిండి లేదు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం కాబట్టి అందరూ అధికారులు స్పందించి మాకు తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాము మా జిల్లా అధ్యక్షుడిని అడిగేందుకు అరెస్ట్ చేశారు అతన్ని అర్జెంటుగా విడుదల చేయాలని కోరుకుంటున్నాం